విశాఖ ప్రజలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన గడిచిన నలభై సంవత్సరాల్లో తప్పకుండా ఈ కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాను మరి నిజంగా ఒక కార్యక్రమం ఇన్ని సంవత్సరాల పాటు చేయటం నిర్విధంగా ఇది చాలా అమోఘమైన విషయం ఎవరు కూడా చేయలేరు ఎవరైనా స్వార్థం ఉంటే తప్ప ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థం లేకుండా కేవలం నా విశాఖ ప్రజలు బాగుండాలని ఆయన ఏ రాజకీయ ఆంక్షలతో కానీ ఏ స్వార్థం లేకుండా కేవలం ఘర్చనలో విశాఖ ఎంపీగా నేను పోలీసులు గెలిచాను నేను విశాఖ దత్త తీస్తున్నానని చెప్పి చెప్పిన వ్యక్తి మాట తప్పకుండా ఆ నలభై సంవత్సరాలుగా ఈ కార్యం నిర్వహిస్తాను డెఫినెట్గా విశాఖపట్నం ఎన్ని ముప్పులు వచ్చినా సరే ఆయన చేసిన పూజా ఫలం ఏమో కానీ అటు ఎన్ని తుఫాన్లు వచ్చినా పుద్దు తుఫాన్లు వచ్చినా విశాఖపట్నంకి ఏమీ కాకుండా క్షేమంగా ఉన్నావు అది విశాఖపట్నం ప్రజలు మొత్తం అన్ని ప్రాంతాల నుంచి అన్ని మూలాల నుంచి ఈ ఈ మహాకుంభాభిషేకానికి అభిషేకం చేయటం కోసం రావటం చాలా అభినందం ఎందుకంటే ఇక్కడే స్వయంగా శివలింగం పైన నీళ్ళు పోసుకునే అవకాశం శుభ్రంగా కల్పించారు ఇలా ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మహా మేళ ఆ నీళ్ళు కూడా తీసుకొచ్చి ఆ నీళ్ళు కూడా ప్రజల చేత పోయించేలాగా శుభ్రంగా చేశారు ఇది నిజంగా ప్రజలు మర్చిపోయిన విషయం దాన్ని ఒకటే కోరుతాం ఆ భగవంతుడు రెడ్డి గారు నిజంగా ఇంకా ఆరోగ్యం ఇవ్వాలని విశాఖ ప్రజలను ఇంకా సంతోషంగా ఉండేలాగా చూడాలని జీవించాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటున్నాను అంతా సుబ్రహ్మరెడ్డి గారు చేసే సేవలు ప్రజలు ఎప్పుడు మర్చిపోరు విశాఖపట్నం అంటే సుబ్రమరెడ్డి సుబ్రహ్మణ్య విశాఖపట్నం అంతేలా ఇది ఏ నాయకుడు కూడా చేయలేని పని ఏం చేశారు అంతేలా చరిత్రలో విశాఖ చరిత్రలో సుబ్రహ్మణ్య గారి పేరు చరిత్రలో మిగిలిపోతే మనం చేస్తాను జై హింద్